విడుదల చేయాలి 5 నెలల్లో. వర్ధిల్లాలి వాలంటీర్ యూనియన్ ఐక్యత. వర్ధిల్లాలి వాలంటీర్ యూనియన్ ఐక్యత. వర్ధిల్లాలి. వెంటనే. వాలంటీర్లకు వెంటనే.
వెంటనే. వాలంటీర్ల బకాయిలు వెంటనే. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
తీసుకోవాలి వాలంటీర్లను. We want justice. We want justice. We want justice. జై వాలంటీర్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వాలంటీర్ల ఐక్యత! వర్ధిల్లాలి! వాలంటీర్ల ఐక్యత!
ఎమ్మిగనూరు ఎంఎస్ నగర్ 1 23వ సచివాలయం నుంచి మాట్లాడుతున్నాను. మాది ఒకటే డిమాండు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మాకు ఒక హామీ ఇచ్చింది, మిమ్మల్ని విధుల్లోకి తీసుకుంటాము, మిమ్మల్ని కొనసాగిస్తాము, 10,000 వేతనం చేస్తామని. కానీ ఇంతవరకు మాకు ఏది చెప్పలేదు. దీని మీద వాళ్ళు రియాక్ట్ అయ్యి మాకు ఏదో ఒకటి చెప్పాలని మేము కోరుకుంటున్నాము. మేము గత ప్రభుత్వంలో కూడా ప్రజలకే సేవ చేశాము, ఇప్పుడు కూడా ప్రజలకే చేయాలని కోరుకుంటున్నాము. ఏ పార్టీ పరంగా మేము చేయాలనుకోవడం లేదు, ప్రజలకి సేవలు అందించాలని మా ఉద్దేశం. ఏ పార్టీ పరంగా అయితే మేము ఆలోచించడం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం మమ్మల్ని మా వైపు కొద్దిగా చూసి మాకు ఏదో ఒకటి చెప్పాలని మేము కోరుకుంటున్నాము. తీసుకోవాలి, రాజీనామా చేసిన వాళ్ళని కూడా విధుల్లోకి తీసుకొని కొనసాగించాలి. కరోనా టైంలో మేము సేవలు ఎలా అందించామో అది మాకు తెలుసు, ప్రజలకు తెలుసు, అధికారులకు ఏం తెలియదు. ఎందుకంటే వాళ్ళు దగ్గరుండి చూడలేదు కాబట్టి. ఉద్యోగ భద్రత ఇవ్వాలి, 10,000 వేతనం చేయాలి, మా విధులు కొనసాగించాలి, 5 నెలల జీతం బకాయిలు మాకు చెల్లించాలి. రాజీనామా చేసిన వాళ్ళకు కూడా విధుల్లోకి తీసుకోవాలి. ఎందుకంటే ఎంత కష్టపడి ఇప్పుడు మేము జాబును పోగొట్టుకోలేము. ప్రభుత్వం అంటే జాబులు ఇవ్వాలి కానీ తీయకూడదు. కాబట్టి జాబు ఉన్న జాబుని మాకు, మా జాబులు మాకు ఇచ్చి మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అదే మా ముందు ప్రచారంలో సీఎం చంద్రబాబు గారు, మిమ్మల్ని ఉద్యోగులను కొనసాగిస్తాము, 10,000 జీతం ఇస్తాము, మీరు ఏ ప్రచారాలు చెయ్యొద్దండి, మమ్మల్ని నమ్మండి అని చెప్పింది. మేము ఆ నమ్మకంతో మేము ఉన్నాము. కాబట్టి ఈ మాట నిలబెట్టుకోవాలని మేము కోరుకుంటున్నాము. మాకు ఉద్యోగ భద్రత, 10,000 జీతము, రాజీనామా చేసిన వాళ్ళని చేయని వాళ్ళని అందరినీ విధుల్లోకి తీసుకొని ఉద్యోగ భద్రత, మా ఉద్యోగాలు రెన్యువల్ చేయాలని కోరుకుంటున్నాము. ఇదే మా వాలంటీర్స్ తరఫున నా యొక్క డిమాండ్.
సరే మిత్రులారా, ఈరోజు ఎమ్మిగనూరు వాలంటీర్ యూనియన్ తరపు నుంచి డివైఎఫ్ఐ పిలుపు మేరకు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలని చెప్పేసి ఈరోజు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా శాంతియుతంగా ర్యాలీ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా మహాత్మా గాంధీ విగ్రహానికి కూడా విగ్రహానికి వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థను గత ప్రభుత్వం ఎన్నికల్లో కొనసాగిస్తాం వాలంటీర్లు అన్నారు, వెంటనే కొనసాగించాలని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పటికే 4 ఏళ్ల ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వాలంటీర్ గురించి ఏం మాట్లాడకుండా పోవడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వాలంటీర్లు కొనసాగిస్తాం, 10,000 ఇస్తాం, ఉద్యోగ భద్రత కూడా కల్పిస్తామని చెప్పారు. కానీ అటువంటి విషయం ఇప్పుడు ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఎంపీ కానీ ప్రధాన సీఎం కూడా మా గురించి మాట్లాడే దాఖలు అనేవి కనిపించట్లేదు. ఏమనంటే కొనసాగిస్తామని చెప్పేసి ఏదో పేపర్ ప్రకటన ఇచ్చేస్తున్నారు తప్ప మేము ఉన్నామా ఊడినామా అనేది పరిస్థితి ఇక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే రాష్ట్రంలో 2,50,000 మంది నిరుద్యోగులు ఈరోజు రోడ్డు పాలు అవుతారు. ఎందుకంటే ఆ రోజు ప్రభుత్వం సచివాలయం అని వాలంటీర్ రెండు కళ్ళ లాంటి వాళ్ళు. అందుకే మహాత్మా గాంధీ గారు స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యం పేరుతో తీసుకొచ్చి గ్రామ ప్రజల దగ్గరికి ప్రజాపాలన అందించాలని చెప్పేసి కోరుకుంటూ సీఎం తీసుకొచ్చిండు ఆ పథకాన్ని ఈరోజు అది నీరు గారిపోతుందని చెప్పేసి వాలంటీర్గా మేము ముఖ్యంగా భావిస్తున్నాం. కాబట్టి అటువంటివి జరగకుండా 2023లో రెన్యువల్ చేయకముందునే మాకు వేతనాలు ఇచ్చారా? ఎప్పుడైనా కానీ ఒక వ్యక్తికి ఆధారపడ ఒక సిఎఫ్ఎంఎస్ ఐడి వచ్చిందంటే వాళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి ప్రభుత్వం ఖజానా నుంచి జీతాలు వస్తాయి కానీ ఏ ఎమ్మెల్యే ఎంపీల నుంచి చేతి నుంచి జీతాలు ఇచ్చే కాదు. చాలామంది వాలంటీర్లకు ఇబ్బంది కలిగించారు. కానీ అటువంటి ఇబ్బందులు కూడా ఎదిరించి వాలంటీర్ 5 ఏళ్ల పాటు పనిచేయడం కూడా జరిగింది. కాబట్టి వాలంటీర్లు సేవలను గుర్తించాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే కరోనా టైంలో చాలా కష్టపడ్డాం. తర్వాత 10 మంది చేయాల్సిన వర్క్ కూడా వాలంటీర్ వ్యవస్థతోనే పని చేయించారు. ఎందుకంటే అందరికీ తెలిసి ఈ విషయం, వాలంటీర్ లేకపోతే సచివాలయం కానీ మున్సిపల్ అధికారులు కానీ ఎంఆర్ ఆఫీస్ కానీ పని జరిగేది కాదు. వాలంటీర్ ద్వారా అన్ని సమాచారాలు అందించేవాళ్ళు, అన్ని పనులు చేసేవాళ్ళు. మరి అటువంటి పని విధానాన్ని ఈరోజు వాలంటీర్ని పూర్తిగా మర్చిపోతే చాలా దురదృష్టకరం. వెంటనే సీఎం గారికి చెప్తాం, ఖచ్చితంగా వెంటనే వాలంటీర్ వ్యవస్థను కొనసాగించి 10,000 నెలకి జీతం ఇవ్వాలి, ఉద్యోగ భద్రత ఇవ్వాలి. కల్పించకపోతే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా రాబోయే కాలంలో వాలంటీర్ తరఫున సీఎం ఇల్లు ముట్టడిస్తాం. ఖచ్చితంగా మా హక్కులు మేము సాధించుకుంటాం. లేబర్ కోడ్ మాకు సహకారం ఉంది. ఖచ్చితంగా ఒక చోట ఒక వ్యక్తి 5 ఏళ్ల పాటు ఒక చోట పనిచేస్తే లేబర్ కోడ్ ప్రకారంగా ఆ వ్యక్తిని మళ్ళీ రెన్యువల్ చేస్తూ జీతం పెంచి ఇవ్వాలని ఆ లేబర్ కోడ్లో స్పష్టంగా రాసిపెట్టింది. మీకు 40 ఏళ్ళ అధికారంలో ఉండి సర్వీస్లో ఉన్నా 30 ఏళ్ళు ఉన్నా కూడా ఏమి లాభం? ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగం విలయతాండవం ఆడుతుంటే ఉన్న వాళ్ళని తీసి మళ్ళీ ఇంకా విలయతాండవం చేసే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. దేశానికి దిక్కుచూసుగా ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అనేది దేశవ్యాప్తంగా అందరూ కూడా మా వైపే చూశారు, మా పని విధానాలే చూశారు. ఆ రకంగా మాకు గౌరవం కూడా కల్పించారు ఉన్నత అధికారులు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా సీఎం గారు దీన్ని మమ్మల్ని వెంటనే కొనసాగించాలని చెప్తే కోరుతూ, నా పేరు సురేష్ కుమార్, డివైఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుని. ప్రస్తుతం నేను వాలంటీర్, ఎస్సీ కాలనీ.
అసోసియేషన్ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి కలిసి మేము అధికారంలోకి వస్తే మీ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పినారు. మాకు 10,000 జీతం, ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పినారు. కాబట్టి కానీ ఇప్పటి వరకు మా మీద ఎటువంటి స్పందన లేదు. డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు యువ నాయకుడు, యువకుల నాయకుడు అని చెప్పుకున్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు యువకులను పట్టించుకోకుండా రోడ్ల మీద వదిలేసినాడు. మాకు ఎలాగైనా ఉద్యోగ భద్రత కల్పిస్తారు. మీ మీద, మీ ప్రభుత్వం మీద, మీ ఎన్డీ కూటమి మీద మాకు అపార నమ్మకం ఉంది. మొన్న బాల వీరాంజనేయ స్వామి గారు వాలంటీర్లని 2023 దాకా రెన్యువల్ చేసినారు, తర్వాత చేయలేదు అని అన్నాడు. కానీ మరి తర్వాత మిమ్మల్ని రెన్యువల్ చేసి మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము, 3 నెలల బకాయిలు, 3 నెలలు పెండింగ్ ఉన్న బకాయిలు కూడా చెల్లిస్తామని చెప్పినారు. కానీ ఇప్పుడు బాల వీరాంజనేయ స్వామి గారు కనిపించకుండా పోయినారు. మరి మా సమస్యలు ఎవరు పరిష్కరిస్తారో పరిష్కారం చెప్పాలి. ప్రతి కేబినెట్ మీటింగ్లో మా వాళ్ళ సమస్యలు పరిష్కారం అయితే చూస్తూనే ఉన్నాము. కానీ మా సమస్య ఎక్కడ కూడా పరిష్కారం లేదు. కాబట్టి మాకు మా సమస్య మీద వాలంటీర్లను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. తీసుకొని మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. అది మేము డిమాండ్ చేస్తున్నాము. నా పేరు నర్సన్న, కడిమెట్ల సచివాలయం 1 వాలంటీర్.